ఉంటారు ఎవ్రీవేర్. అసలు అంత ఎనర్జీ ఎలా ఉందో తెలీదు. అండ్ అంత సక్సెస్ చూసిన తర్వాత ఆయనకి ఈ సినిమా ప్రొడ్యూస్ చేయాల్సిన అవసరం లేదు actually, because he's already been busy. అయినా కూడా లవ్ ఫర్ ఫిల్మ్ వల్ల he has produced and అది కనపడుతూ ఉంది every second in the set, even till now, even now అదే ప్యాషన్తో మాట్లాడతారు. సో అదే I think we all felt కూడాను. అండ్ thank you Shivaji గారు. అండ్ then క్యూట్గా ఇలా చెయ్యి, ఇలా చెయ్యి, అలా చెయ్యి అని సజెషన్స్ ఇస్తారు. అండ్ then that మళ్ళీ మనం కూడా ఏమైనా రివర్స్లో ఏమైనా చెప్తే he'll take it, listen and then discuss. So that is very nice of him. మనం సజెషన్ ఇచ్చేసాం కదా అని చేసేయమని చెప్పరు, మనం కూడా ఏమైనా చెప్తే వింటారు. So it's very nice to work with him. ఎప్పటి నుంచో మాది స్టార్ 2000 కంటెస్ట్ నుంచి జర్నీ, అండ్ ఇప్పుడు ఇది నాలుగో ఫిలిం. సో ఇది కూడా, అండ్ ఆయన కూడా సక్సెస్ స్ట్రీక్లో ఉన్నారు, ఆయనది కూడా మాకు ఇక్కడ హెల్ప్ అవుతుంది అని అనుకుంటున్నాం. So in all this ways ఇది పాజిటివ్గా కనపడుతుంది. అండ్ ఇవాళ సాంగ్ మీరు విన్నారు, పాయా పాయా అంటే ఫస్ట్ నాకు తెలీదు, అసలు నాకు తెలీదు, ఆ మాత్రం కూడా తెలీదా అని మీరు అనుకోవచ్చు, నిజంగానే తెలీదండి. సో I asked him పాయా అంటే ఏంటి అని. So then he explained. So okay, so then పాట ఫస్ట్ దగ్గర నుంచి ఇప్పుడు ఉన్న పాటకి ఎంత డిఫరెన్స్ ఉంది, ఎంత the gradual growth of it, and కొంచెం ఫనీగా చేస్తూ చాలా బాగుంది. బండ్ల గణేష్ గారు అలాగే ఆలీ గారు మొత్తం all energy, and of course Bole గారు పాడడం, యాక్ట్ చేయడము, and also music direction, everything, ఇంకేమీ వదలలేదు ఈ సాంగ్లో. So everything he did A to Z. And Jeetu గారు, thank you for the choreography, everybody.